గారు సామెతల గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనం. సామెతల గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనం వచ్చి ముందుకొచ్చి చదవాల్సిందిగా క్రీస్తు పేరిట కోరుకున్నామండి. హలో, 14వ అధ్యాయం, సామెతల గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనం.
జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకొనును, మూఢురాలు తన వాడు యెహోవాయందు భయభక్తులు గలవాడు కుడి నోట గద్దెయందు జ్ఞానమును.
ఈ సమయంలో వాక్యానికి వెళ్దామండి. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకొనును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లును ఊడబెరుకును. ఓకేనండి. సమయంలో వాక్యానికి మనం వెళ్ళే ముందు మన మనసును జాగ్రత్త ఉంచుకొని వాక్యాన్ని వినాల్సిందిగా క్రీస్తు పేరిట కోరుకుంటూ ఈ సమయాన్ని కృష్ణ గారికి అమూల్యమైన సమయాన్ని ఇస్తున్నామండి.
దేవుని నామాన్ని మహింపరిచినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు శుభాభివందనలు తెలియజేసుకుంటున్నామండి. ప్రియులారా, ప్రార్థన చేసుకుంటూ ఇచ్చినటువంటి మా ప్రియ పరలోక తండ్రి, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటాం నాయన. తండ్రి, ఇదిగో నాయన, గడిచిన సమయాన్ని ఇచ్చి నిన్ను గురించి జ్ఞాపకం చేసుకుంటానికి, నిన్ను గురించి స్తుతించటానికి ప్రియులారా, మరి ఈ సమయంలో కొద్ది మాటలు మనం ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఈరోజు చూపు చూస్తుంటారు. చాలా చిన్నతనంగా చూస్తుంటారండి. నిజంగా స్త్రీ లేకుండా మనం మరి ప్రతి భూజంతువును, ప్రతి ఆకాశ పక్షిను ఆదాము వాటికి ఏ పేరు పెట్టెనో చూసుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. ఆదాము ఏ పేరు పెట్టునో ఆ పేరు దానికి కలిగెను అంటున్నాడు పిల్లలు. అప్పుడు సమస్త పక్షులకును పేరు పెట్టెను. ఆయనను ఆదామునకు సాటైన సహాయం అతనికి లేకపోయెను. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలిగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేశాను. ఆ తర్వాత దేవుడైన యెహోవాను తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి. ఈరోజు ప్రియులరా, కనుక ప్రియులరా, అసలు సహాయము ఎవరి గురించి? సహాయం ఎప్పుడు పొందుకుంటామండి? సహాయం ఎప్పుడు కోరుకుంటాం? మరి ఆలోచించగలిగితే ప్రియమైన వాళ్ళారా, సహాయం పనిలో మనం సహాయం కోరుకుంటాం కదండి. నిజంగానండి దేవుడు ఎందుకు చేశాడు తెలుసండి? ఆయన ఆదమ గారు దేవుని పనిలో సాటైన సహాయముని దేవుడు చేశాడు. అంటే ఆయన గురించి సహకరించడానికండి. మరి ఈరోజు మనందరూ కూడా ప్రియులరా, స్త్రీలైన వారు అసలు స్త్రీ జన్మ పరమార్థం తెలుసుకోగలిగితే ప్రియమైన దేవుని వాళ్ళరా, అసలు దేవుడు నాకు ఎందుకు పుట్టించాడు? సహకారిగా ఉండాలండి. సహకారిగా ఎప్పుడు ఉంటాం? ఉంటున్నారా? నేను ఉండలే అంటే ప్రతి విషయంలో మీరు మీ భర్త గారికి అవ్వని సహకారిగా ఇచ్చాడండి. కనుక ప్రియులరా, ఏ ఒక్కరు కూడా మీరు స్త్రీగా నేను ఎందుకు పుట్టాను, పురుషుడుగా నాకు దేవుడు ఎందుకు జన్మివ్వలేదు బాధపడకండి. అంటే మీరు నిజంగా స్త్రీలు చాలా అదృష్టవంతులండి. ఒక మరియవాలే భర్తలను సహకరిస్తే దేవుడు ఎంత సంతోషిస్తాడో తెలుసండి. అందుకే ప్రిల్లరా, ఈ భూజం ఎవరిని కలిగజేశాడండి? అవ్వగారు. మరి ఏమండి, ఈరోజు స్త్రీలుగా మనం అందరూ కూడా నిజంగా బాధపడిపోతుంటాం. ఎందుకులండి నాకు స్త్రీ జన్మగా దేవుడిచ్చాడు, ఒక పురుషుడికి ఇస్తే బాగుండు అంటే ఎవరి పని గురించి? దేవుని పనిలో సహకరించాలి, దేవుని విషయంలో నిజంగా ప్రోత్సహించాలి. దేవుని గురించి నిజంగా ప్రియులరా, మరి స్త్రీలు యాక్చువల్ స్త్రీలే అటెండ్ అవ్వాలి. ఎక్కడ? అర్కువేల్. కనుక ప్రియులరా, స్త్రీలుగా మనం అందరూ కూడా నిజంగా వాక్యాన్ని బాగా మనం తెలుసుకోగలిగితే అండి, ఆదమ గారికి అవ్వగారు ఏ విధమైతే సహకారిగా ఉండి సహాయం చెంది ప్రేమించింది తల్లిదండ్రులు చిన్న నుండి పెద్ద వరకు ఎంతో లాలి ఎక్కడో పుట్టిందని తీసుకొచ్చాం. ఒక భర్త భార్యను దేవతలు చూస్తారు. అంటే అది ఎవరు పెట్టింది? దేవుడు పెట్టాడండి. ఆదమ గారి పక్కటెముక తీసి అవ్వని మీరిద్దరూ ఏక శరీరం, మీరు ఒక్కటిగా ఉన్నారు అంటున్నాడు. అందుకే భార్యకి ఇచ్చినట్టు ప్రేమ తల్లికి ఇవ్వం, భార్యకి ఇచ్చినట్టు ప్రేమ తండ్రికి ఇవ్వం. చూడండి, ఎన్నో నవమాసాలు కలగజేసినటువంటి తల్లిని పక్కన పెడతాము, తండ్రిని పక్కన పెడతాం, కానీ భార్యను ఎందుకు హత్తుకుంటామండి? మరి దేవుడు పెట్టాడండి, అంతే. కనుక ప్రిల్లరా, దేవుని పనిలో మనం సహకారిగా ఉండాలి. దేవుని పనిలో మనం ఏం చేయాలండి? సహకారిగా ఉండాలి. కనుక అందుకే దేవుడు నీ గురించి నా గురించి చక్కటి మాట రాశాడండి. స్త్రీలారా, భర్త యందు మీరు విధేయత కలిగి భర్తకు ఒక సహకారిగా ఉండి నువ్వు భర్తను సహాయం చేయాలి. అసలు దేవుడు నీ గురించే కదా భర్తను పుట్టించాడు, కలగజేశాడు. ఆయనకు తోడుగుండి దేవుని పనిలో నువ్వు సహకరించు అమ్మా అని అంటున్నాడు దేవుడు. 23వ వచనం చద్దామండి. ఆదము చదువు ఒకసారి. అప్పుడు ఆదము ఇట్లా నేను నా మాంసములో ఒక, నా ఎముకలో ఒక ఎముక, నా మాంసములో మాంసం, ఇది నరు నుండి తీయబడెను గనుక నారి అనబడెను. ప్రిలరా, దేవుడు నిన్ను తన హస్తంతో చేశాడు, అవన్నీ పురుషుడిని. కానీ స్త్రీని మాత్రం ఏం చేశాడు? పక్క ఆదమ గారిని గాఢ నిద్ర కలిగజేసి, అంటే ఆదమ గారు పడుకున్నప్పుడు గాఢ నిద్రగా ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే పక్క తీసి ఒక స్త్రీనిగా నిర్మించాడు. అందుకే ఇక్కడ నా ఎముకల్లో ఒక ఎముక, నా మాంసములో మాంసం, ఇది నరు నుండి తీయబడిన కనుక నారి అనబడును, నారి అనబడును.
కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును. వారి చూడండి, ఎటువంటి సిగ్గు అనేది ఉండదండి కదండి. ఒకటి కనుక వాళ్ళు ఏక శరీరంగా ఉన్నారు కనుక ఒక్కడిగా ఉంటారండి. కనుక ప్రియులారా, స్త్రీలుగా మనం అందరూ కూడా ఎలా ఉండాలంటే దేవునికి విధేయులుగా ఉండి, దేవుని కొరకు సహకారిగా ఉండి, దేవుని పనిలో మనం అందరం కూడా పురిగొల్పించే వారిగా ఉండాలండి ప్రియులారా. ఇంకో మాట చూద్దాం ప్రియులారా, సమయం నేను ఎక్కువ తీసుకునండి. ఇంకో మాట చూసుకుందాం. సామెతలు 14 మొదటి వచనమండి. సామెతలండి 14 మొదటి వచనం పిల్లరా. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. చూడండి, జ్ఞానవంతురాలట తన ఇల్లును చక్కపెట్టును, మూడురాలు తన చేతితో తన ఇల్లును ఊడబెరుకును. అంటే పిల్లలు, ఇక్కడ జ్ఞానైనటువంటి సొలొమోను గారు రాస్తూ ఏమంటాడంటే, జ్ఞానవంతురాలట తన ఇల్లును చక్క పెట్టుకుంటుందట, అంటే కట్టుకుంటుందండి. అంటే మూడురాలు అంటే తెలివి లేనిది, బుద్ధి లేనిది ఏం చేస్తుంది? తన ఇల్లునే ఏం చేసుకుంటుంది? పాడు చేసుకుంటుంది. అంటే ఇల్లు అనగా ఏంటండి? మనం నిర్మాణాలతో కట్టినటువంటి ఇల్లు గురించి కాదండి, మనమే ఆయన ఇల్లు. అంటే మూడాలు ఏం చేస్తుందంటే తన ఇల్లుని ఊడబెట్టుకుంటుందండి. అంటే కనుక ప్రియులరా, జ్ఞానవంతురాలుగా మనము ఉండాలి. జ్ఞానము కలిగినటువంటి వారు ఎలా ఉంటారంటే తన కుటుంబాన్ని ఏం చేస్తుంటే ఏలుతుంది, కుటుంబాన్ని పరిపాలన చేస్తుంది. ఎంతమంది ఉన్నా తన అదుపులో ఉంచుకుంటుందండి. అంటే జ్ఞానం కలిగినటువంటి ఒక స్త్రీ, అంటే ఒక స్త్రీ ఎలా ఉండాలంటే జ్ఞానవంతురాలుగా మనం ప్రవర్తించాలంట. అలా ఉండమంటున్నాడండి. జ్ఞానం లేని వారు, తెలివి లేనివారు, మూడురాలు అనగా తెలివి లేనివారు, అంటే మూర్ఖముగా ప్రవర్తించేది. అది ఏం చేస్తాడంటే ఎప్పుడు కూడా కుటుంబంతోనే ఎలా ఉంటుంది? కలహాలు ఉంటుంది, లేదా గొడవలు పెట్టుకుంటుంటాయి. అలా చేసుకున్నప్పుడు కుటుంబం కట్టపడుతుందండి. కుటుంబం ఏమైపోతుందంటే విచ్చలవిడిగా అయిపోతుంటుందండి, అంటే చీలిపోద్ది. కనుక ప్రియులారా, జ్ఞానము కలిగి ప్రవర్తించాలి, జ్ఞానము కలిగి కాపురం చేసుకోవాలి, జ్ఞానం కలిగి కుటుంబాన్ని ఏలాలి, జ్ఞానం కలిగి కుటుంబాన్ని రక్షించాలి, కాపాడాలండి. కనుక ప్రియులారా, అంటే మన ఇల్లుని మనమే ఊడబెరికేవారుగా కాకుండా మన ఇల్లుని ఏం చేసుకోవాలంటే శుభ్రంగా భద్రతగా మనము ఉంచుకోవాలండి. అలా ఉంచుకోవాలి అంటే, అలా ఉంచుకోవాలంటే వాక్యానికి మనం ఏం చేసుకోవాలండి? దగ్గరగుండి వాక్యానికి నిజంగా మనమందరం జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా, ఆటోమేటిక్గా మనందరూ కూడా జ్ఞానవంతుల వాళ్ళగా మనం ప్రవర్తిస్తాం. కనుక స్త్రీలైనటువంటి ప్రతి ఒక్కరూ ఆలోచించవలసింది ఏంటంటే, మరి దేవుడు నాకు పుట్టించింది ఎందుకు? పుట్టించడానికి నిజంగా మనం ప్రశ్న వేసుకోవాలండి. ప్రశ్న నువ్వు వేసుకోగలిగితే అసలు దేవుడు నాకు ఎందుకు స్త్రీగా, ఎన్నో నిజంగా స్త్రీకి ఎన్నో బాధ్యతలు ఉంటాయండి, కుటుంబ బాధ్యతలు ఉంటాయి, ఎన్నో చెప్పలేం, లెక్క చెప్పలేమండి. అంత భారం కలిగి ఉంటుందండి, అంత కష్టపడుతుంది స్త్రీ. దేవుడు నిజంగా నాకు ఇంత బాధ్యత పెట్టాడే, ఇంత పరిపాలన చేయటానికి దేవుడు నాకు పెట్టాడు అని నువ్వు ఆలోచించగలిగితే ప్రియులారా, దేవుడు ఒక గురించి నువ్వు ఆలోచించగలిగితే దేవుని విషయంలో ముందుగా నువ్వు ప్రవర్తించగలవండి. కనుక ప్రియమైనటువంటి దేని వల్లరా, ఒక స్త్రీగా ఆలోచించవలసింది ఏంటంటే అన్నిటిలో ఆలోచన కలిగి అన్నిటి విషయంలో అణిగి మణిగి ఉండాలి, అన్నిటినీ సంరక్షించుకోవాలి. స్త్రీ అంటే అంటారు చూడండి, ఇంట్లో ఇల్లాలు అంటే ఇంట్లో ఇల్లాలు స్త్రీ అండి. ఆ స్త్రీ చూడండి ఒక దివిటి చూడండి, ఇప్పుడు బల్బు ఎలా అయితే వెలుగుతుందో ఒక స్త్రీగా ఒక దివిటి వలె ఉండగలిగితే, ఒక దీపం వలె ఉండగలిగితే ఇలంతా కూడా ఏమైపోతుందండి, వెలుతురుగా ఉంటుందండి. అంటే వెలుతురు అనగా ఆనందం, సంతోషం అండి. ఎప్పుడు కూడా ఏదో పోయిందంటూ అలా ఉండిపోయింది అనుకోండి, ఆ ఇంటి అంతా కూడా ఏమైపోద్ది, చీకటమై ఉంటుందండి. కనుక ప్రియులారా, స్త్రీ అనేది చాలా ప్రాముఖ్యమండి దేవుని దృష్టిలో, ఎంతో గొప్పదండి. ఆ స్త్రీ చూడండి, యేసుక్రీస్తుని కూడా చూడండి స్త్రీ కదా జన్మనిచ్చిందండి. ఉండాలో ఒకసారి మీరు ఆలోచించుకోవాలండి. కనుక స్త్రీలుగా మనం అందరూ కూడా ఎందుకండి నాకు దేవుడు ఇలా పుట్టించాడు, ఎందుకంటే నాకు దేవుడు స్త్రీగా జన్మించాడనేసి ఏ ఒక్కరు కూడా చింతించే అవసరం లేదండి. కనుక ఇంకో మాట చూద్దాం ప్రియులారా, తిమోతి పత్రిక ఉండవలనని కోరుచున్నాను.
ఇంతకు ముందే కొందరు త్రోవ నుండి తొలగిపోయి సాతాను వెంబడించాయి. ఓకేనండి ప్రియులారా, ఇక్కడ చూడండి, ఇక్కడ కాబట్టి యవ్వన స్త్రీ వివాహం చేసుకొని పిల్లల్ని కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకూడదంట. అంటే అపవాదనవాడు అంటే స్త్రీలకు ఎక్కువగా అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి. ఇవన్నిటిని కూడా నిజంగా అవకాశం ఇవ్వకూడదు, అపవాదికి అవకాశం ఇవ్వకూడదు అనేసి అంటున్నాడండి. మరి అలా ఉండాలంటే వాక్యానికి మనందరూ కూడా ప్రియులరా దగ్గరగా ఉండాలి. వాక్యానికి మనం అందరూ కూడా దగ్గరగా ఉండాలి ప్రియులారా. అప్పుడు మనము అపవాదిని ఏం చేస్తుంటాం? చోటు ఇవ్వమండి, జయిస్తామండి. ఎన్నో ఎన్నో నిజంగా ప్రియులరా స్త్రీలు అయిన వారికి, యవ్వనస్తులకు, యవ్వన స్త్రీలకు అనేకమైనటువంటి నిజంగా వ్యాధులు వస్తుంటాయి. వాటన్నిటినీ జయించుకోవాలంటే ప్రియులరా, అన్నిటినీ నిజంగా మనం జయించగలిగితే ప్రియులరా, వాక్యానికి జయించగలిగితే వీటిని మనం అసలు అవకాశం ఇవ్వం. కనుక మరి యవ్వన స్త్రీలుగా పిల్లల్ని కానీ గృహ పరిపాలన చేసుకుంటూ లోకానికి మనం అసలు అవకాశం ఇవ్వకూడదు, అసలు తలదించకూడదండి లోకానికి. దేవుని కుమార్తెను దేవుడు నిజంగా నాకు ఇంత జనమిచ్చాడా, ఇంత పరిపాలన చేయడానికి ఎంత నిజంగా స్త్రీ ఎంతో స్త్రీకి ఒక ఆదర్శవంతంగా దేవుడు పెట్టాడు పిల్లలు. కుటుంబం ఏలడం, కుటుంబం బాధ్యత ఎవరి మీద ఉందంటే స్త్రీ మీద పెట్టాడండి. కనుక ప్రియులారా, స్త్రీ జన్మ పరమార్థం. అసలు దేవుడు నాకు పుట్టించింది తన గురించి పనిచేయటానికి, ఆయన గురించి ఆలోచించటానికి, దేవుని పనికి సపోర్ట్ చేయాలి అని ఆలోచన కలగాలి ప్రియులారా. అంటే ఎప్పుడు ఆలోచిస్తుంది అంటే, దేవుడు మనకు నిజంగా ప్రియులారా, దేవుడికి మనకు గుర్తొచ్చినప్పుడు అనేకమైన ఆలోచనలు వస్తుంటాయండి. పుట్టింది నేను లోకం గురించి కాదు కదా, దేవుని పనిని సహకరించాలి, దేవుని పనిని సహాయం చేయాలి, దేవుని కొరకు నేను సపోర్ట్ చేయాలనేసి ఆలోచన కలిగే స్త్రీగా మన భర్తల్ని మనం సహకరించాలండి, సపోర్ట్ చేయాలండి. కనుక కుటుంబము ఏది స్త్రీ, గృహ పరిపాలన చేసేది స్త్రీ. సమాజంలో నిజంగా ఒక అందంగా కనిపించాలంటే ఒక స్త్రీ యొక్క విలువ తెలుసుకోవాలండి. స్త్రీ ఎలాంటిది అంటే ప్రియులరా, ఒక అరటాకుతో సమానం. అరటాకు ఒక ముళ్ళులో పడితే ఎలా అయితే చిరిగిపోతూ, అలాగే యవ్వన స్త్రీలు అలాగే అరటాకుతో పోస్తారు ప్రియులరా. కనుక మనందరూ కూడా ప్రియులరా బహు జాగ్రత్తగా ఉండి స్త్రీ యవ్వన కాలంలో దేవునికి అవమానం తెచ్చేవారు కాకుండా, దేవునికి యవ్వన కాలంలో ఆయన గురించి బ్రతకవలసినటువంటి నువ్వు మరి ఆయన గురించి బ్రతకకుండా లోకానుసారమైన బ్రతికితే దేవుడు నిన్ను కలగజేసింది. దేవుడు నిన్ను నిజంగా ఆయన నీ విషయమై దేవుడు ఎంతో బాధపడతాడండి. అందుకే అపవాదికి అవకాశం ఇవ్వకుండా అంటే వాక్యాన్ని మనం ఏం చేసుకోవాలంటే ప్రియులరా, సర్వంగం కవచం వల్ల నువ్వు ధరించుకోమన్నాడు. ప్రార్థన చేసుకుందాం ప్రియులరా.